నేనొక కెరటంలో భాగంగా ఈరోజు కవిత ఇంటికెళ్ళాలని ఉంది. అవును, చాలామంది మనసులో ఉంటుంది. ఎక్కడెక్కడో ఉంటూ ఉంటాం, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. సాయంత్రం అయ్యేసరికి మాత్రం మనసు లాగుతుంది. ఆ ఫీల్ అనేది ఈ కవితలో తీసుకొస్తున్నాను. ఇంటికి వెళ్ళడం అంటే మనిషికి ఎంత ఇష్టమో. పొద్దున్నే లేచి పని మీద బయటికి వెళ్ళి సాయంత్రం అవుతుంటే ఇంటికి వెళ్ళిపోవాలని ఎంత ఆత్రమో. మీటింగ్ ఉందని పక్క ఊరికి వెళ్ళి సమాజం కోసం మాట్లాడి, సంఘం కోసం పోట్లాడి, ప్రపంచమంతా వినిపించి అర్ధరాత్రి అయినా ఇంటికి వెళ్ళిపోవాలని బస్టాండ్కి పరిగెత్తి అరగంట లేట్ అయ్యే బస్సును తిట్టుకుంటూ హడావుడి పడే మనసుకు ఇంటికి వెళ్ళిపోవాలని మాత్రం ఎంత ఆత్రమో. ప్రపంచం మొత్తం కోసం మాట్లాడుతూ ఉంటాం రోజంతా, కానీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలని ప్రతి మనసుకి ఎంత ఆత్రమో కదా. ఉద్యోగం కోసం వేరే ఊరెళ్ళిపోయి వారానికి ఒకసారి ఇంటికి వెళ్ళే ఉద్యోగికి ఇంటికి వెళ్ళే ముందు పని అప్పచెప్తే అప్పుడు ఎలా ఉంటుంది? అధికారిని తిట్టుకుంటూ, కోపాన్ని తట్టుకుంటూ, జారిపోతున్న కన్నీటిని ఆపుకుంటూ, గుర్తుకొస్తున్న ఇంటిని వేడుకునే మనిషికి వస్తున్నానులే కాసేపు ఆగు అని చెప్తూ ఉంటాం కదా. ఇంటికి వెళ్ళిపోవాలని ఎంత ఆత్రమో కదా. అదే కదా ఇల్లు మనల్ని పిలవడంలో ఉండేటువంటి ప్రేమ. అందుకే ఇంటికి వెళ్ళిపోవాలని ఇంకా ఎంత ఆత్రం మనకుందో ఇంకో దాంట్లో చూద్దాం. దేశం కోసం సరిహద్దులు చేరి తుపాకీ కొసకి ప్రాణం అప్పగించేసి శత్రువుపై వీర కేసరిగా ఎగిసిపడే జవాను ఇంటి నుండి ఉత్తరం వస్తే మాత్రం పసిపాపైపోతాడు. ఇంట్లో అదే ఉంది. ఆ ఇంట్లో పసితనం గుర్తొచ్చి, ఆ ఇంట్లో అమ్మతనం గుర్తొచ్చి, ఆ ఇంట్లో అల్లుకున్న ఆశలు గుర్తొచ్చి, ఆ ఇంటి కోసం వచ్చిన ఇంత దూరం గుర్తొచ్చి, ఒక్కసారి ఇలాగే ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందో కదా అని మనసు అనుకుంటుంటాడే. అప్పుడే అనిపిస్తుంది ఇంటికి వెళ్ళిపోవాలని మనిషికి ఎంత ఆత్రమో. ఇల్లంటే అంతే. ఇల్లంటే గుండెకు దానికి ఉన్న బంధం. ఇల్లంటే కట్టడం కాదు, మనిషి జీవితపు వేదిక. తను అనే ఆశల్ని ప్రదర్శించుకునే కరదీపిక మన ఇల్లు. ఇంట్లో మనిషి తనను తాను చూసుకుంటాడు. ఆ ఇంటి రూపంలో తన కోరికల్ని ఈ అంబరంపై నిర్మించుకుంటాడు. ఇక్కడ నుండే తను తన ఇంటి తన బొమ్మను గీసుకుంటాడు. ఎక్కడ తనకి ఏమైనా ఇంట్లో తనెప్పుడూ ఉండే ఉంటాడని నమ్ముకుంటాడు. అందుకే మనిషికి ఇల్లంటే అంత ఇష్టం. అందుకే ఎక్కడున్నా, ఎంత ఎదిగినా, ఎలా అయినా ఇంటికి వెళ్ళిపోవాలని మాత్రం మనిషి చిన్నపిల్లాడైపోతూ ఉంటాడు.
తన దారిలో ఆనందపు విహారం కోసం ప్రకృతి హద్దులు దాటి పయనించిన, ఆకాశం అందుకున్న, అలా విశ్వాన్నే సందర్శించిన మళ్ళీ మనసు మాత్రం ఇక ఇంటికి వెళ్ళిపోదాం పదా అంటూ చెప్తూనే ఉంటుంది. అందుకే ఎక్కడ తిరిగినా, ఎలా వెళ్ళినా, ఎంత ఎదిగినా మనిషికి ఇంటికి వెళ్ళిపోవడం అనేది ఒక ఆత్మబంధం కదా. ఆ ఆత్మబంధం కోసమే ఈ కవిత మీ ముందుకు తీసుకొచ్చాను.